Audio Jungle.
గారిని. ఆరు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెటే కాదు, లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన సొమ్ము మా ఆదివాసీ బిడ్డలకు ఆటాన కూడా చారాన కూడా అర్ధ రూపాయి కూడా మాకు రాలేదు. మరి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయి అని అడిగి వంగబెట్టి టీఆర్ఎస్ కేసీఆర్ ను గుద్దాల్సిన సందర్భం రాలేదా అని చెప్పి నేను అడుగుతున్నా. మా ఆదివాసీలైన సోదరుల ఆయుధం విల్లంబులు టీఆర్ఎస్ పై ఎక్కుపెట్టి గురి చూసి గుండెల్లో కొట్టాల్సిన సందర్భం రాలేదా అని చెప్పి నేను అడుగుతున్నా. సోదరులారా, ఇవాళ ఆలోచన చెయ్యండి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదా? ప్రతి పేదవాడికి గుడిసె కాదు పక్కా ఇల్లు ఉండాలని ఇందిరమ్మ ఇల్లు ఎన్ని లక్షల మంది ఉంటే అన్ని లక్షల మందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన మాట కాంగ్రెస్ పార్టీ కాదా? చదువుకునే పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో నివసిస్తున్న ఆదివాసీ బిడ్డలకు అక్షరాభ్యాసం నేర్పించాలి, చదువు వస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయని చెప్పి మారుమూల ప్రాంతాలలో సింగిల్ టీచర్ పాఠశాలలను తెరిచింది కాంగ్రెస్ పార్టీ కాదా? అంతెందుకు, అపోలో లాంటి ఆసుపత్రులలో వైద్యం అనేది ఏ ఆదివాసీ బిడ్డ కూడా ఎన్నడ ఆలోచన కూడా చేయలే. ధనవంతులకు మాత్రమే, కోటీశ్వరులకు మాత్రమే అపోలో ఆసుపత్రి లాంటి వైద్యం ఉంటే పేదవాడికి కూడా ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చి అపోలో లాంటి ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ పథకాన్ని రెండు లక్షల రూపాయల వరకు పేదోడికి ఏ కష్టం వచ్చినా వైద్య సౌకర్యాల కోసం అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ కాదా? పేదోడికి సైకిల్ రిక్షా కూడా లేని ప్రాంతాలలో ఆసుపత్రికి వెళ్ళాలంటే వన్ not eight ambulance తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఆరోగ్యశ్రీ పథకం మనమే తెస్తుమి, వన్ not eight ambulance మనమే పెడితిమి, ఇందిరమ్మ ఇండ్లు మనమే ఇస్తిమి, రైతులకు ఉచితంగా కరెంటు మనమే ఇస్తిమి, రైతులకు రుణమాఫీ మనమే చేస్తిమి, చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు మనమే ఇస్తిమి.
చివరికి తెలంగాణ రాష్ట్రం కూడా మనం ఇస్తే, ఇచ్చిన రాష్ట్రంలో గద్దెనెక్కిన కేసీఆర్ దళితులకు, గిరిజనులకు, తెలంగాణ బిడ్డలకు ఏం చేసిండో ఆలోచన చేసి ఇవాళ ఓటేయాల్సిన సందర్భం వచ్చింది. ఇక ఈ ప్రాంతం గురించి నేను ఎక్కువ తక్కువ చెప్పదలుచుకోలేదు. ఇంతకుముందే మిత్రుడు చెప్పిండు, అయ్యా మనకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కాలేదు, కానీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మనకు రాలేదు, కానీ కోవా లక్ష్మమ్మ సోదరి మనకి పదకొండు బెడ్రూమ్లు ఇల్లు వచ్చిందని మిత్రుడు చెప్పిండు. మా సోదరి మని పదకొండు బెడ్రూమ్లు ఇల్లు కట్టుకుంటే నాకేం బాధ లేదు, మంచిగా ఉండాలి ఆడబిడ్డ, ఇంకో పదకొండు బెడ్రూమ్లు కట్టుకొని మాకేం అభ్యంతరం లేదు. కానీ ఆ డేరా బాబా ఎవడయ్యా మీ దగ్గర? ఎవడా డేరా బాబా? ఏందాయన పెత్తనం, ఏందాయన పెత్తనం అని నేను అడుగుతున్నా. ఇట్లాంటి డేరా బాబాల పెత్తనం అవసరమా ఆసిఫాబాద్లా? ఇట్లాంటి గిరిజనుల మీద, ఆదివాసీల మీద, గోండుల మీద ఈ డేరా బాబాల పెత్తనం అవసరం ఉందా? ఇవాళ మా సోదరిమణి రబ్బర్ స్టాంపు మాత్రమే, ఎక్కడ గుద్దమంటే అక్కడ గుద్దాలి, ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టాలి. రాజ్యం ఎవరు నడుపుతున్నా? డేరా బాబా నడుపుతలేడా? డేరా బాబా పెత్తనం ఆసిఫాబాద్ మీద అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఈ ఆమె పదకొండు బెడ్రూమ్లు పక్కన పెడితే వాళ్ళ సార్ సంగతి, సారా తాగే కేసీఆర్ సంగతి ఇవాళ మాట్లాడాలి. పేదోళ్ళకి ఇండ్లు రాలే, పది ఎకరాలల్లా వెయ్యి కోట్లతోని నూట యాభై గదుల గడిని కేసీఆర్ నిర్మించుకున్నాడు తప్ప పేదోళ్ళకి ఎవ్వరికి కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే. నేను ఇవాళ అడుగుతున్నా, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఓ శ్రీకాంతాచారి, ఓ యాదయ్య, ఓ కానిస్టేబుల్ కిష్టయ్య, ఒక ఈశాన్ రెడ్డి, ఒక వేణుగోపాల్ రెడ్డి, ఒక సురేష్ నాయక్ ఆదివాసుల బిడ్డలు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ తెచ్చుకుంటే నువ్వు ఒక గడిని నిర్మించుకొని నూట యాభై గదుల బంగళాను నిర్మించుకొని వేల కోట్ల రూపాయల వ్యాపారాలు చేసుకొని టీవీలు పెట్టుకొని పేపర్లు పెట్టుకొని వందల ఎకరాల ఫామ్ హౌజులు కట్టుకున్నావు కదా. పేదోళ్ళ బిడ్డలు తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకుంటే వేల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకొని నీ కుటుంబంలో ఉన్నోళ్ళ అందరికీ పదవులు ఇచ్చుకున్నావు కదా. మరి నిజంగానే కోవా లక్ష్మి గారు అర్హురాలే అయితే ఒక్క మహిళకు కూడా మంత్రి ఇయ్యలే, ఒక ఆదివాసి బిడ్డకు నువ్వు మంత్రి ఇచ్చుండొచ్చు కదా.
ఇవాళ కోవా లక్ష్మి గారు మళ్ళా గెలిస్తే నూరో నూట పంతొమ్మిదో ఎమ్మెల్యే అవుతుంది. అంతకంటే ఎక్కువ ఏమన్నా అవుతుందా? ఆఖరి బెంచ్లనే కూర్చుంటారు కదా. ఎన్నడైనా మీ సమస్యల మీద మాట్లాడిందా? కానీ అదే అత్రం సక్కుని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే ఒకటి నుంచి పది లోపల ఉంటాడు. ఉంటాడా ఉండడా? మీ సమస్యల మీద మాట్లాడతాడా మాట్లాడా? మరి మన తరఫున గలమిప్పేటోడు మన ఎమ్మెల్యే కావాలి, మన సమస్యల మీద పోరాటం చేసేటోడు మన ఎమ్మెల్యే కావాలి, మన ఆదివాసీలకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించేటోడు మన ఎమ్మెల్యే కావాలి, మన ఆదివాసీలకు రైతు బంధు పథకం అమలు కాకపోతే అవసరమైతే ఎవరిదైనా చొక్కా పట్టుకొని అడిగేటోడు మన ఎమ్మెల్యే కావాలి. మన మన గిరిజనులకు, ఆదివాసీలకు, ఈ అడవుల్లో ఉండే వాళ్లకు పట్టాలు ఇస్తాని మోసం జరిగితే పేదవాళ్లకు పట్టాలు ఇప్పించే విధంగా పోరాటం చేయాలి. గిరిజనేతరులకు వాళ్లకు సంబంధించిన భూములు ఈ ప్రభుత్వం వచ్చినాకనే పట్టాలు ఆపేసిండ్రు. వాళ్ళ పట్టాల కోసం మాట్లాడేటోడు మన ఎమ్మెల్యే కావాలి తప్ప ఇవాళ తిని అంతస్తు మీద అంతస్తు కట్టుకునేటోళ్ళు మనకి ఎమ్మెల్యేలు అవసరమా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇవన్నీ పక్కన పెడితే రేపు రాబోయే ఇందిరమ్మ రాజ్యంలో పేదోళ్లకు మేమేం చేస్తామో చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. ఇక్కడున్న మిత్రులందరూ ఆలోచన చేయండి. ఎన్నికల సందర్భం మనల్ని ఐదు సంవత్సరాలు మన భవిష్యత్తును ఎవరు చేతులు పెట్టబోతున్నామో, మనం వేసే ఒక్క ఓటు ఒక్క క్షణంలో మీటా నొక్కితే ఓటు పోతుంది, కానీ ఆ ఓటు ఐదు సంవత్సరాలు మన బతుకుల మీద పెత్తనం చెలాయిస్తుంది, అజమాయిషీ చెలాయిస్తుంది. మన జీవితాలను, మన జీతాలను, మన బతుకులను నిర్ణయించే మీట ఒత్తే ముందు, ఒక్క క్షణం ఒత్తే ముందు పది క్షణాలు ఆలోచన చెయ్యండి. ఎక్కడ ఒత్తాలే? బ్రేకు లేని కారు, తాగి నడిపే డ్రైవర్ ఉన్న కారుకేయాలనా? పేదోడికి అండా మువ్వన్నెల జెండా అనే కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేయాలనా? ఆలోచన చేసి మీట నొక్కండి. మేము అధికారంలోకి వస్తున్నాం, ఇందిరమ్మ రాజ్యం ఏర్పాటు చేస్తున్నాం. డిసెంబర్ పన్నెండు నాడు ఏర్పడబోయే ప్రభుత్వం మాది. ఆ ప్రభుత్వంలో రైతులకు ఎవ్వరు కూడా రైతులు ఒక్క రూపాయి బ్యాంకు చెల్లించకండి. మేము వస్తేనే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి మీ బ్యాంకుల్లో ఉన్న పాస్ పుస్తకాలను వంద రోజుల్లో మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మాది.
రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి మీ పాస్ పుస్తకాలను మీకు ఇప్పించే బాధ్యత మాది, కాంగ్రెస్ పార్టీదని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. అదే విధంగా పేదోళ్ళ కొంపలు ముంచి గుడిసెలు ఉంటే ఇండ్లు ఇస్తాని ఇల్లు వీకి పందిరేసినట్టు గుడిసెలు కూడా లేకుండా చేసిన కేసీఆర్ కు బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుంది. గతంలో ఎట్లయితే ఇచ్చినామో, ఎంతమంది అర్హులుంటే అంతమందికి ఇచ్చినామో, రేపు కూడా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తాం. మీరు ఎక్కడ జగా ఉంటే అక్కడ కట్టుకోండి, ఉచితంగా ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. ఇందిరమ్మ ఇల్లు మంజూరైన ప్రతి పేదవాడికి ఐదు లక్షల రూపాయలు ఉచితంగా ఇస్తాం. మీరు మీకు నచ్చినట్టుగా మీ సొంత స్థలంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోండి, ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. అయితే ఇక్కడ చాలా మంది ఆలోచన చేస్తుండొచ్చు, అయ్యో గతంలో మేము తీసుకున్నాం ఒక్కర్రనే వచ్చింది, మాకు నష్టమైందని. మీ బాధ కూడా మాకు తెలుసు. కాబట్టే గతంలో ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వాళ్ళకు కూడా అదనంగా మళ్ళీ కట్టుకోవడానికి రెండు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న వాళ్ళకు కూడా ఇస్తాం. డబల్ బెడ్రూమ్ మీరు కట్టుకోండి, మీకు ఇచ్చే బాధ్యత మాది. అదే విధంగా ఈడ ముందలంతా మా మహాలక్ష్మి గ్రూపులు, మా సోదరి మళ్ళీ ఉండరా తల్లి? మహాలక్ష్మి గ్రూపులో ఎవరైనా మహాలక్ష్మి గ్రూపులో ఉంటే చేతురు తల్లి. డ్వాక్రా గ్రూపులు, డ్వాక్రా గ్రూపుల సంఘాల వాళ్ళు ఉండ్రు కదా, ఈడ మా కళాకారులు కూడా మా సోదరి మనులు ఉండ్రు. మిమ్మల్ని దివాలా తీపిచ్చిండు. ఒకప్పుడు మీ దగ్గర ఎప్పుడు నగదు చేతుల గలగలలాడుతుండే. కేసీఆర్ వచ్చినాక అమ్మో ఆడబిడ్డల దగ్గర నగదు ఉంటే ఇక మనం ప్రతిసారి వాళ్ళనే అడుక్కోవాలి కాబట్టి మంత్రివర్గంలో లేకుండా చేసిండు, మీ చేతిలో రూపాయి సిల్లి గవ్వ లేకుండా చేసిండు. ఎప్పుడైనా ఒక సంసారం బాగుండాలంటే పెత్తనం అయ్య చేతుల కంటే అమ్మ చేతులు ఉండాలి. అమ్మ చేతుల పెత్తనం ఉంటే, అమ్మ చేతుల పది రూపాయలు ఉంటే తను పూట తినకపోయినా సరే బిడ్డ తిన్నదా లేదా, బిడ్డ బడికి పోవడానికి అవసరమైన పలకా బల్పం కొని బిడ్డలకు ఇస్తుంది. అదే అయ్యే చేతులు ఉంటే సాయంత్రం అయితే తీసుకుపోయి క్వార్టర్కో హాఫ్కో ఖర్చు పెడతాడు, అవునా? అందుకే ఆనాడు డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసినాం. మా సంఘాలకు కూడా లక్ష రూపాయల ఆడబిడ్డలకు ఉచితంగా ఇస్తే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఇదే కాదు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది ప్రతి వ్యక్తికి నెలకు ఆరు కిలోల బియ్యం. మీ ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మందికి ఐదు ఆర్లు ముప్పై కిలోల బియ్యాన్ని ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. సన్న బియ్యం అది కూడా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.